Hi everyone, ఈరోజు వీడియోలో ఇంట్లో ఉండే వాటితోనే కేక్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మీరు ఒకసారి ఈ కేక్ని ట్రై చేశారంటే ఇంకా స్వీట్ షాప్లో అయితే తీసుకోరు, మీరే ఓన్గా ప్రిపేర్ చేసుకుంటారు. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇలా జల్లెడని తీసుకొని బాగా జల్లించుకోవాలి. ఇది జల్లించాక one spoon baking powder, half spoon baking soda వేసేసి ఇది కూడా బాగా జల్లించుకోవాలి. ఇది మొత్తం జల్లించుకొని ఈ జల్లెడను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్పూన్ తీసుకొని ఈ మూడు బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి త్రీ ఎగ్స్ తీసుకొని బ్రేక్ చేసుకోండి. ఇలా బ్రేక్ చేసుకున్న తర్వాత ఇందులోకి వెనిలా ఎసెన్స్ కొద్దిగా వేసుకొని ఒక విస్కర్ కానీ స్పూన్ కానీ తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత స్మూత్గా క్రీమీగా రావడం కోసం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. లేదు అని అంటే బీటర్ తీసుకొని బాగా ఇలా బీట్ చేసుకోవచ్చు. ఇలా బీటర్ యూస్ చేసి ఇలా బీట్ చేయడం వల్ల క్రీమీగా చాలా స్మూత్గా వస్తుంది. ఇలా స్మూత్గా క్రీమీగా వచ్చేంత వరకు ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా క్రీమీగా వచ్చిన తర్వాత ఇందులోకి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేసేసిన తర్వాత బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా క్రీమీగా వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోండి. ఒక వన్ మినిట్ బీట్ చేసుకుంటే చాలా క్రీమీగా స్మూత్గా వచ్చేసింది. వన్ మినిట్ తర్వాత బీటర్ని తీసేసి ఇందులోకి ఇందాక మనం జల్లెడ పట్టించుకున్న గోధుమ పిండి, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత మిగతాది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కొద్దిగా థిక్గా ఉంది అంటే మనం మిల్క్ని యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలను కూడా యాడ్ చేసుకోండి. ఇలా పాలను యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇంకొద్దిగా పాలను యాడ్ చేసుకోండి. కంప్లీట్గా హాఫ్ గ్లాస్ మిల్క్ అయితే పడుతుంది. హాఫ్ గ్లాస్ మిల్క్ని యాడ్ చేసిన తర్వాత ఒకే డైరెక్షన్లో ఇలా బాగా మిక్స్ చేస్తున్నారంటే ఇలా స్మూత్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోండి. మందపాటి గిన్నెని తీసుకొని ఆయిల్ ఇలా బాగా స్ప్రెడ్ చేయండి. ఇలా బాగా ఆయిల్ పూసేసిన తర్వాత ఇప్పుడు బటర్ పేపర్ తీసుకొని ఇలా అడ్జస్ట్ చేసేసి ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఒకవేళ బటర్ పేపర్ లేదు అని అనుకుంటే గోధుమ పిండిని కూడా పల్చగా వేసేసి దానిపైన ఈ బ్యాటర్ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా బ్యాటర్ మొత్తం వేసేసిన తర్వాత ఎయిర్ గ్యాప్స్ పోవడానికి ఇలా ఒక త్రీ టైమ్స్ ట్యాప్ చేయండి. ఇప్పుడు దీనిపైన చెర్రీస్ వేసేసుకోండి. చెర్రీస్ అంతా వేసేసిన తర్వాత జీడిపప్పులు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసేసుకోవచ్చు. ఇలా చెర్రీస్ అంతా డెకరేట్ చేసాం కదా, ఇప్పుడు జీడిపప్పు ముక్కలను కూడా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేయడమే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఇసుకని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇసుకను వేయడం వల్ల cake అనేది మంచి కలర్ వస్తుంది. దీనిపైన ఒక స్టాండ్ పెట్టేసి మందపాటిది ఏదైనా ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ బాగా హీట్ అయ్యేంత వరకు పెట్టేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు మూత తీసేసి ఈ బ్యాటర్ని కూడా ఇందులో పెట్టేసి దీనిపైన ఈ మందపాటి గిన్నెను పెట్టేయండి. హీట్ అనేది బయటికి రాకుండా ఏదైనా హెవీ వెయిట్ని పెట్టేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఈ cake కుక్ అవ్వడానికి minimum forty five to fifty minutes పడుతుంది. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చెక్ చేశారంటే cake అయితే కుక్ అయిపోయి ఉంటుంది. కుక్ అయిందో లేదో టెస్ట్ చేయడానికి స్పూన్ కానీ చాక్ కానీ ఇలా పెట్టి టెస్ట్ చేయండి. ఒక టెన్ మినిట్స్ హీట్ అంతా తగ్గిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోండి కేక్ని. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత ఇది బాగా చల్లారిన తర్వాత చాక్తో ఇలా మూవ్ చేసుకోండి. ఇలా సైడ్స్ అంతా మూవ్ చేశాక ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇలా వేసారంటే cake అనేది ఇలా వచ్చేసింది. ఇప్పుడు బటర్ పేపర్ని చాలా స్లోగా ఇలా మొత్తం ఓపెన్ చేసేసేయండి. cake అనేది మంచి కలర్లో అయితే కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఎంత మంచి కలర్లో కుక్ అయిందో. మనం ఇసుక వేయడం వల్ల cake అనేది మంచి కలర్ వస్తుంది. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి మీరు ట్రై చేశారంటే cake అనేది ఎక్కడ కూడా పగలకుండా మంచి షేప్లో చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిపైన డెకరేషన్కి చెర్రీస్ వేసేసి ఇంకా సెలబ్రేట్ చేసుకోవడమే. బర్త్డేస్ కానీ న్యూ ఇయర్కి కానీ ఫెస్టివల్స్కి కానీ ఇలా cake ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత స్మూత్గా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు ఇలా ఓన్గా ఇంట్లోనే cake ప్రిపేర్ చేసుకున్నారంటే మీరు బర్త్డేస్కి కానీ ఏదైనా సెలబ్రేషన్స్కి కానీ ఇంకా బయట కేక్స్ అనేది తీసుకోరు, ఇంట్లోనే మీరే ప్రిపేర్ చేసేసుకుంటారు. అంత ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.